అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. పెంచలకోన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా రావూరు మండలంలోని రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు కులమత వర్గ భేదాలు లేకుండా వారి పాపాల నుండి విముక్తి కావడానికి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఈ పుణ్యక్షేత్రం శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్న దివ్యక్షేత్రం. నెల్లూరు జిల్లాలో నెల్లూరుకు 70 కిలోమీటర్ల దూరంలో భారతదేశానికి ఈ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగారని, అతనిని పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు ఆచరించారని, ఆ ఆశ్రమం పక్కనే ఉన్న ఏరును కణ్వలేరుగా పిలిచేవారని, కాలక్రమేణా అది కండలేరుగా మారినట్లు చరిత్ర కథనం. పెంచలకోనకు 6 కిలోమీటర్ల దూరంలో గోనుపల్లికి చెందిన ఒక బోయ గొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా స్వామి వృద్ధుని రూపంలో బోయ కాపరికి కనిపించి నరసింహస్వామి శిలారూపంలో ఇక్కడ వెలిసి ఉన్నారని గ్రామస్తులకు తెలిపి ఇక్కడ ఆలయం నిర్మించాలని చెప్పారట. వెనుదిరిగి చూడకుండా వెళ్ళాలని స్వామి అతనిని ఆదేశించగా కాపరి సరేనని కొద్ది దూరం వెళ్ళిన తరువాత వెనుతిరిగి చూడడంతో స్వామి శిలగా మారినట్లు ఈ ప్రాంతవాసులు చెబుతూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. 1959లో ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి కోన దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ మే, ఏప్రిల్ మధ్యలో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. తిరుమల బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు పెంచలకోనకు స్పెషల్ బస్సులు వేస్తూ ఉంటారు. కణ్వ మహర్షి ఇక్కడ తపస్సు చేశారని ప్రతీతి. మామూలు రోజుల్లో చీమ చిటుక్కుమన్న వినిపిస్తుందేమో కానీ అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. వేసవిలో మాత్రం కిటకిటలాడుతూ ఉంటుంది. చుట్టుపక్క గ్రామాల వాళ్ళు కొత్తగా కొన్న ట్రాక్టర్కు లేకపోతే కొత్త వాహనానికి ఇక్కడ పూజ చేయడం రివాజు. ఇక్కడికి రావడానికి రాపూరు, పోదలకూరు, గూడూరు, నెల్లూరు నుండి బస్సులు తిరుగుతూ ఉంటాయి. ఉండడానికి కొన్ని సత్రాలు ఉన్నాయి. కానీ అంత అనువుగా ఉండవు. కాకపోతే ఈ గుడికి వచ్చే వాళ్ళంతా ఉదయం వచ్చి సాయంత్రం తిరుగుముఖం పడుతూ ఉంటారు. పెంచలకోనకు చేరుకునేందుకు అనేక ప్రాంతాల నుండి బస్సులు ఉన్నాయి. జిల్లా కేంద్రమైన నెల్లూరు నుండి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. నెల్లూరు నుండి ఆర్టీసీ వారు ఇక్కడకు బస్సులు నడుపుతూ ఉన్నారు. నెల్లూరు నుండి పొదలకూరు, ఆదురుపల్లి మీదుగా సుమారు 40 కిలోమీటర్ల రోడ్డు మార్గంలో ప్రయాణం చేయవచ్చును. ప్రతి 2.5 గంటలకు ఈ బస్సు మార్గంలో బస్సు వసతి ఉంది.
గూడూరు రైల్వే జంక్షన్ నుండి 70 కిలోమీటర్ల దూరం. ఇక్కడ నుండి రోడ్డు మార్గాన రాపూరుకి చేరుకొని కోనకు వెళ్ళవచ్చు. కడప జిల్లా నుండి వచ్చే భక్తులు రాపూరుకు చేరుకొని ఇక్కడికి రావచ్చు. వెంకటగిరి నుండి ఈ క్షేత్రం 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడే విజయేశ్వరి దేవి ఆశ్రమం కూడా ఉంది. పెంచలకోనలో విజయేశ్వరి దేవి ఆశ్రమం అనే ఆశ్రమం ఉంది. దాని నిర్వాహకురాలు విజయేశ్వరి దేవి ఇక్కడ 30 సంవత్సరాలు పైబడి తపస్సు చేసిందని చెప్తూ ఉంటారు. కొండల మధ్యలో ఒక సెలయేరు ఉంటుంది. ఆ సెలయేరుకు పైన చాలామంది వెళ్ళి చూసి వస్తారు. ఆ పక్కనే వచ్చేసి మొత్తము ఆ కొండల మధ్యలో 7 సెలయేర్లు ఉంటాయంట. ఆ సెలయేర్లు వచ్చేసి చాలా వరకు 3 సెలయేర్లు చూశారని చాలామంది చెప్తారు. అంతకు పైబడి ఎవరు సాహసం చేయలేదని చెబుతూ ఉంటారు. కానీ ఆ సెలయేర్లు ఎక్కడెక్కడ ఉన్నాయని ఎవరికీ తెలియదు. చాలామందికి అయితే సాహసం చేసి 1 కానీ 2 కానీ అంతకు మించి 3 కానీ కొంచెం కష్టపడి చూస్తారని చెప్తారు. ఇంకా మిగతా సెలయేర్లు ఎక్కడ ఉన్నాయని ఎవరికీ అంతుపట్టలేదు. చాలామంది రిస్క్ ఎందుకని చెప్పేసేసి ఆ 3వ సెలయేరు వరకు పోయారని చెప్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.